విన్నారా? చేతిలో వస్తువు పెట్టే ఇది పట్టుకొని మీ దాంట్లో పది రూపాయల కోసం అనుమానం పడ్డానంట. ఆ పది రూపాయల కోసం అనుమానం ఎవరికి ఉందో నేను చూపెడతాను.
ఎలాగా?
మీరు ఎంతమందికి ఇచ్చారో పోములు అంతమంది కూడా నేను ఇచ్చిన ఒక తావీజ తమ్ముడు ఏం చెప్పండి నోటితో తాయిది ఇచ్చే ఒక తాయిత ఒక పది రూపాయలు రెండు కూడా కలిపి ఈ ఫోటో మీద ఎట్టు.
తాయితా తాయితా
ఇందులో ఒక చిన్న దండకం ఉంది, చదివిస్తాను, తీసుకెళ్లి దండకం మనకి కట్టు. వస్తు ఖరీదు పది రూపాయలు. జేబులు ఉంటే పది రూపాయలు చూపించండి, డబ్బులు లేదా పర్వాలేదు, ఆ వస్తువు నాకు ఇచ్చేయి, అది తీసుకున్నది ఇంకొకటికి అమ్ముకుంటాను.
అలాగే
కానీ జేబులో పది రూపాయలు ఉండించుకొని లోన పెట్టుకొని చిల్లర లేదని ఉత్తి వస్తువుని ఇలాగ పడేసి నువ్వు వెళ్ళిపోయావు అనుకో, అది లాక్కొని ఇంకొకటికి అమ్ముకోను.
లేవండి. పారేసి పారే కండల
నీ పేరు మీద నల్లగా కాల్చేసి ఈ కోడి కాళ్ళు కట్టేసేనా? తెల్లగున్న వస్తువులా నల్లగా అయిపోయిందా? సాయిబు నీకు వంద కాగితం ఇస్తానన్నా ఆ తావి ఇవ్వను. అంటే మీ అందరు కాదు, మా అప్ప చెప్పాడు ఇద్దరు అనుమానం, ఆ ఇద్దరికి ఇవ్వను.
ఇస్తారు.
నాలాగా మీరు మీరందరూ కూడా కుడి చేయి మాత్రం జేబులు పెట్టాలి. అందరు కూడా ఇలా జేబులు చేతి కప్పుకున్నాలాగా జేబులో చేయి అది అలా పెట్టండి.
జేబులో చేయటాలు
ఎంతమంది జేబులో చేయి పెట్టారో తీసుకుని లేదనుకుండగా నేను ఎలాగ తీసినా పది రూపాయలు, మీరు కూడా ఒక పది రూపాయలు ఇలాగ ఆ తమ్ముళ్ళలాగా, అది ఆ తమ్ముళ్ళలాగా ఆ తమ్ముళ్ళలాగా ఒక పది రూపాయలు తీసి నా కంటికి చూపించి పట్టుకోండి.
పది రూపాయలు చూపించండి.
ప్రభుత్వాన్ని చూపించాలా లేక చూపించమ్మలాగా చే ఒకటి మట్టమ్మ ఈ
ఒక పది రూపాయలు చూపించండి. అలాగా ఇలా ఇప్పు ఇప్పు కాగితం ఇప్పు అంతలాగా చూపించండి.
ఏమి లేవు.
చిల్లర లేకపోతే చిల్లర ఇస్తాడమ్మా, వందకైనా ఐదు వందలకైనా.
ఏది తమ్ముడు, ఏది నాన్న, నీ వందకనే చిల్లర ఇస్తానమ్మా, నీ వందకి నీ ఐదు వందల చిల్లర నేను ఇస్తాను, లేకపోతే పర్వాలేదు.
రెండు వందలకైతే కూడా చిల్లర ఇస్తాడు.
ఉండుకుని లేదన్నావా, తుమ్ము తీసి నెత్తి మీద పెట్టినా పైన బొచ్చు కాలిపోయిందా మొత్తుకుంటా కూకుంటాను.
ఉండించుకో లేదంటే ఇగో నెత్తి మీద పెట్టండి.
పేరు చెప్పు చిన్న, ఏదో వందలు పోతే బాధ, వేలు పోతే బాధ, పది రూపాయలకి బాధ తమ్ముడు.
పది
ఒక టీ తాగిపోయింది పది రూపాయలు. ఏదో సాయి కుమార్ నమ్మారు, ఏదో ఒకటి లేదు అనుమానం. పేరు చిన్న పేరు లోకేష్, ఏదో రెండు లేదని అనుమానం.
ఉందా చిల్లర ఉందా?
చిల్లర ఇస్తాడు. అదే
తావీజులు అమ్ముకుంటాను పది
మరి నీ దగ్గర
చిల్లర
రూపాయలు కావాలని
ఉందా?
ఇస్తాడు. ఈ అమ్మాయి
కావాలా? పది
ఇచ్చే ఇచ్చేద్దాం.
ఎంత తీసుకోమంటే అంత తీసుకుంటాడు.
రూపాయలు ఈ తమ్ముడు నీకు ఇవ్వలేకపోయింది యాభై తమ్ముడు.
నువ్వు అంత ఇచ్చిన మాకు వద్దు,
ఆ పేరేంటన్నావు? చాలు, నీకు తావీజు నీకు ఇవ్వనమ్మా, నీదేనమ్మా.
అయ్యా ఉన్నాయా? అవి ఇచ్చే మరి ఏం చేద్దాం?
బాగా తీసుకుని నాకు ఇంకా నలభై రూపాయలు నీకే వస్తాయి.
చిల్లర లేదురా, ఏమన్నా
అయితే.
చిల్లర ఇస్తాడు. ఈ అమ్మ వందకైతే
మూడు అది ఒకటి ఏది తమ్ముడు, పది రూపాయలు
అయితే
ఐదు వందలుగా
చూపించమ్మలాగా పది రూపాయలు ఫోన్ పైలు తమ్ముడు పది రూపాయలు చూపించు.
ఫోన్పేలో ఉంది.
అవి
నాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు చేయి సాపండి, భూమి ఎత్తాను. నాకు ఇవ్వలేని వాళ్ళు లేచి వెళ్ళిపోన్నాం, మీరు వెళ్ళిపోవచ్చు.
ఎవరు ఇద్దరు వెళ్ళిపోండి. అప్పుడు పిల్లలు
నువ్వు కూడా వెళ్ళిపోము, మీరు కూడా వెళ్ళిపోవచ్చు, మీరు ఇవ్వలేని వెళ్ళిపోవచ్చు. నువ్వు రా దగ్గర ఏ డబ్బులు వస్తా దగ్గర రా ఇస్తాను, భయం పడి చేస్తున్నావే, దగ్గర అబ్బాయి లేచిపో. ఇది అంత బాధ మీ కోసం బాధ, మీ డబ్బుల కోసం బాధ. ఒక మాట తమ్ముడు కూర్చోండి. ఇదిగోండి మీ డబ్బులకి కాగితాలతో బాధ, ఎదవ డబ్బులు కాదు.
డబ్బులు ఆడముండ సంపాదిస్తారు, ఇవన్నీ లోపలేసి ఈ ఫోన్లు వీళ్ళకి ఇచ్చేస్తారు. చూడండి ఎలాగ వస్తుంది అంటే పాము ఆడితే మీ మీద రాదమ్మా. ఇది గీత,
తర్వాత తర్వాత తీసుకోదు పావు తీత కట్టు ఇరిగిపోతుంది.
ఈ గీత దాటి మీ మీదకి రాదు, ఇక్కడే ఆడిస్తాం.
తర్వాత తప్పట్లు తమ్ముడు సెల్ఫీ నీ వద్దనేనా?
చప్పట్లు కొట్టం గట్టి. తర్వాత తర్వాత తిట్టుకోండి, కుండ్ల మీద ఆడిస్తాం.
తర్వాత అమ్మ కట్టు ఇరిగిపోతుంది.
సాయిబు గారు ఈ అబ్బాయిని లేపి పాముని ఆడిచ్చామని, పాము పాడేమని ఒక అన్నయ్య పిలిచి జేబులో చెయ్యి ఇలా మహా పండగని ఒక అన్నయ్య ఒక యాభై రూపాయలు యాభై రూపాయలు ఐదు రూపాయలు పది రూపాయలు ఎవరిస్తారు?
ఇప్పుడు ఇచ్చేయి.
వస్తారు వాళ్ళకి వాళ్ళ ఫ్యామిలీకి చల్లగా దీవించు. నువ్వు నాకు ఇచ్చే నాన్న దేవుణ్ణి చల్లగా చూడాలి.
డాబా డబ్బా
ఒక అన్నయ్య ఒక పది అన్నయ్య వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
లేపి లేపి అబ్బాయి లేపి లేవు లేవు మూడు రూపాయలకి ఐదు లేదు, ఎవరు లేదు.
ఏ తమ్ముడు ఏవా రామయ్య గారు లేవండి. చిల్ల మాట్లాడాలి. మా లోటోళ్ళకి పది ఇచ్చారనుకో బాధ అయిపోద్ది అన్నమాట.
చిన్న
సక్ష్యం ఉందనుకో వంద ఇచ్చినా పర్లేదు. నాగరాజా దగ్గర
చూస్తలేదు ఇప్పుడు. గంట దాకా చూస్తారు అది.
నాగరాజా ఇచ్చిన వాళ్ళు కూడా బాగుండాలా, ఇవ్వలేని వాళ్ళు కూడా బాగుండాలి.
ఓయ్
మా అబ్బాయి లెగాలంటే మీరందరూ కూడా ఇలా కుడి చేయి ఇలాగ చూపించండి, నా అబ్బాయి లెగిసిపోతాడు.
చూపించక చూపించక ఒక్క నిమిషం చూపించకపోతే
ఇలాగ ఇలాగ చేయి చూపించండి, మా అబ్బాయి లెగిసిపోతాడు. అందరూ చూపించి ఒకరు చేయి చాపకపోతే ఆ అబ్బాయి లెగడమ్మా, దండ పెడుతున్నాను, ఇలాగ చేయి చూపించండి తప్పుకుండా.
దరిద్రం శని దరిద్రం ఉంటుంది. చేయి చూపించమనగా ఓ ఆపుతాడు.
అరే అబ్బాయి అడిగాదే ఓ మొన్న ఒక బాధం బాగా లెగుస్తావా?
అది కాలు, అది కాలు.
చూడండి ఎలాగ లెగుతాముడు.
చేయి చూపించండి అలాగా.
ఆగు తమ్ముడు దేదా భేమే దేదా అబ్బాయి అలా అబ్బాయి మీద జల్లేయండి, అబ్బాయి మీద జల్లేయండి.
చేయి చూపించ ఇలా మూసేయి. చేయి చూపించు, చేయి చూపించండి, మూసేయి. మావాడు అడుగుతాడు ఇచ్చేయి.
చేయి సాపు చేయి సాపు.
కుర్రోడి మీద జల్లేమంటాడు, జల్లి.
గాలి చూడ, గాలి రాస్తాను నడించాలని అక్కువ చూడదాం. గాలి ఈ అబ్బాయికి ఒకటి ఇవ్వండి, ఈ అబ్బాయికి ఒకటి ఇవ్వండి, ఈ అబ్బాయికి ఒకటి ఇవ్వండి, చాలు. పోయే వాళ్ళు పోని, మనకు వద్దు. మనకి వాళ్ళకి రమ్మంటేనే వస్తున్నాం, పొమ్మంటే పోనివ్వను.
సొల్ల సాగే మందు ఒకటి ఉంది మా దగ్గర, ఉంది మా దగ్గర ఉంది సొల్ల సాగే మందు.
సొల్ల సాగి మందు ఉందనుకో చేయి పొడుగ్గా సాగుతారు. అది ఉన్న వాళ్ళు అది ఉన్న వాళ్ళు ఆ గీతలో వచ్చి రెండు కాళ్ళు వేసి ఉంచోండి, ఎలాగా నా అబ్బాయి లెగిసిపోతారు. మీరు గీత మీద రాకపోతే ఆ అబ్బాయి లెగడమ్మా, తక్కువ గీత మీద వచ్చి చీ ముందుకు వచ్చారు.
అలాగే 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 ఎదరికెళ్ళిపో, ఎదరికెళ్ళిపో.
ఎందులో తమ్ముడు
ఏమవుతుంది అలా పట్టుకో, ఇలా గుడ్డోడ.
అది అది అలా రాకుంది భయ్యా గీత సెల్ల ఆపే తమ్ముడు.
అరే అమ్మ తర్వాత
తర్వాత చేయను ఇప్పుడు మాట సరిగ్గా ఆలగించాను. మీ అందరికి ఏమి ఇచ్చాను?
సరిగ్గా వినండి.
ఎండి బంగారం ఇవ్వలేదాం. దేవుడిది ఒక రక్షణేటు ఇచ్చాను. ఇది ఒకటి రెండు పళ్ళు గ్యారెంటీ పనికొస్తాయి. ఏం పని? ఇదే ఒక తావీజు. నువ్వు ఇలాగ దండకి కట్టు, మెడలో కట్టు, మొదలు తాడికి కట్టు. రెండు పళ్ళు అంటే ఎలాగా? మన పొద్దున్న లెగుస్తాం, అడవి పొలం తిరుగుతుంటాం, నైట్ ఒకటి రెండుకి వెళ్తాం.
ఆమోల్
దారి అడ్డంగా పాములు పడుకొని ఉంటాయి. చూడకుండా పాము తొక్కేస్తే ఏం చేస్తుంది చెప్పదే? అది పాము వేస్తుంది, ప్రాణం పోతాయి. నీకు పాము అంటే భయం ఉందా? దండకి వాళ్ళకి.